చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాను. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ సంకీర్తన పద్దెనిమిదవ చరణం పంతొమ్మిదవ చరణం. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా నున్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. పాటలు పాడటము దేవుడిని స్తోత్రం చేయటం అంటాం. ప్రార్థనలో కూడా దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉంటాం. అలాగే మేలు జరిగినప్పుడు కృతజ్ఞత కూడికలు పెట్టుకుంటూ ఆయనకి స్తోత్రము తెలియజేస్తూ ఉంటాం. ప్రతి దానికి కూడా మనము ఆయనకి స్తుతులు స్తోత్రములు తెలియచేయాలి. రెండు చేయాలి, స్తుతి చెల్లించాలి, అలాగే స్తోత్రము కూడా చేయాలి. ఇక్కడ అన్నటువంటి ఆ మూల వాక్యములో తనకు మొరపెట్టు వారికందరికీ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. చాలామంది దేవుడికి మొరపెట్టరు. ఏదో వస్తాము వెళ్ళిపోతాము, ప్రార్థన చేయండి అంటే కూడా అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ అంతసేపు ఉండలేమండి అంటారు. మొర అంటే ఏంటి? కార్యము జరిగేంత వరకు చేసేదాన్ని మొర అంటారు. ఆ యొక్క గ్రీసు దేశస్థురాలు ఒక అమ్మాయి దేవుడి దగ్గరికి వచ్చి, మా అమ్మాయి బాగాలేదు, దయ్యం పట్టింది అని చెప్పి దేవుడిని అడిగితే ప్రభువారు ఏమన్నారంటే, అమ్మా ఈ యొక్క కార్యక్రమాలు లేదా ఈ రక్షణ అనేదంతా మా వాళ్ళకే, అంటే యూదుల పన్నెండు గోత్రాల వారికి, నీకు కాదని చెప్పేశాడు. చెప్పేస్తే ఆమె వెళ్ళిపోలా, మనల్ని కాదంటున్నాడు ఈయన, వెళ్ళిపోదాం. ఆమె ఏం చేస్తూ ఉందంటే ఆయన వెంట పడుతూ మొరపెట్టుకుంటా ఉంది. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, ఆ సందర్భంలో ఏం జరిగింది అంటే దేవుడితో ఒక మాట అంది. ఏమనంటే, అయ్యా నేను పాత్రురాలని కాకపోవచ్చు, కానీ ఆ రొట్టె ముక్కలు తింటున్నప్పుడు పడిపోతాయి కదా, అవి కుక్కలు తింటాయి కదా, అయ్యా అలాంటి వ్యక్తిని అనుకో నన్ను అని మొరపెడతా ఉంది ఆమె దేవుడి దగ్గర. అప్పుడు దేవుడు అంటాడు, నీ విశ్వాసము గొప్పది, నీ కుమార్తె బాగుపడింది పొమ్మన్నాడు. ఏం చేసిందండి ఆమె? వదిలేసిందా? ఆ పాస్టర్ గారు నాకు ప్రార్థన చేయనన్నాడు, వెళ్ళిపోతావా? చేసిందాకా నువ్వు చెప్ ఆయన చేత చేయించుకునేదాకా నువ్వు వెంటబడితే అప్పుడు దేవుడు ఆ మొరని వినటానికి అవకాశం ఉంటుంది.
విశ్వాసి లెక్క చేయాలి తప్ప సేవకుడు లెక్క చేయకపోవచ్చు. ఎందుకంటే అనేకమైన పనులు ఉంటాయి సేవకుడికి, ఖాళీ ఉండదు. ఒకసారి ఇలాగే యేసన్న గారి దగ్గరికి ఒక ఆమె వచ్చి మా అబ్బాయి గురించి ప్రార్థన చేయమందంట. అంటే కుదరదమ్మా, టైం లేదు ఇప్పుడు నాకు, నేను మీటింగ్కి వెళ్తున్నాను అన్నాడు. లేదు లేదు ప్రార్థన చేయాల్సిందే అని చెప్పేసి ఫోను, ఆ కుమారుడి యొక్క ఫోను నెంబరు ఆన్ చేసి దీంట్లో చేయండి అందంట, సెల్ ఫోన్లో చేయమందంట. సరే అంతగా మొరపెడతా ఉంది కదా, బతిలాడుకుంటుంది కదా అని ఫోన్ చేస్తే వాడు సినిమా హాల్లో ఉన్నాడంట. సినిమా హాల్లో ఉంటే పాస్టర్ గారి మాట వింటాడండి ఎవడన్నా? సినిమా చుట్టంలో లీనమైపోయి ఉంటారు. కాబట్టి సినిమా చుట్టంలో లీనమైపోయినటువంటి వాళ్ళు వినరు. కాకపోతే వచ్చింది అక్కడి నుంచి అంటే అమ్మ దగ్గర నుంచి వచ్చింది ఆ ఫోను. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, ఈరోజు తల్లులు ఎంతో బాధపడుతూ ఉన్నారు, పిల్లలు సక్రమంగా నడవట్లేదు. మొరపెట్టి సేవకుడి దగ్గర మొరపెట్టి, అయ్యా నా భర్త మారాలి, నా పిల్లలు మారాలి, చెడుతనంలో ఉన్నారు, రక్షణ లేదు, సక్రమంగా నడవటం లేదు అని తల్లులు బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ దేవుడు వారు చేస్తున్నటువంటి మొరను వారు వినేటట్టుగా వారి హృదయాలు తెరవబడలేదు. చాలామంది కుటుంబాల్లో స్త్రీలు కొంచెం లోబడతారు, కొంచెం ఎక్కువ కూడా కాదులేండి, కొంచెం లోబడతారు. పురుషులైతే అసలు లోబడరు. ఎంతసేపు రమ్మన్నా కూడా చర్చికి రారు, పరిచర్య చేయరు, ఏమంటే పాటలు పాడరు, ఏమి అస్సలు కూర్చోవటమే వాళ్ళకి ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుంది. కారణం ఏంటంటే వాడు దేవుడు చేసేటువంటి కార్యాలు వారు చూడటానికి మనసు లేదు వాళ్ళకి. దేవుని ప్రేమిస్తున్న యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం, మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఈ మొర అనేది ఒక విజ్ఞాపన. మార్చు, చెయ్యి, చేయగలవు అని మనము దేవుడి దగ్గర అడుగుతూ ఉంటాం. ఈ మొర ఎలాంటిదంట, నీ పాపంలో నిన్ను ఒప్పుకునే చేసేటువంటి మొర ఇది. నేను తప్పు చేశాను, ఇంట్లో తప్పు చేశాను, ఉద్యోగంలో తప్పు చేశాను, కాలేజీలో తప్పు చేశాను, రోడ్డు మీద తప్పు చేశాను, ఇన్ మా అమ్మ దగ్గర తప్పు చేశాను, బంధువుల దగ్గర తప్పు చేశాను, విశ్వాసుల దగ్గర తప్పు చేశాను అని ఒకరితో ఒకరు ఒప్పుకోవాలండి. అసలు బైబిల్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నీ పోయాయండి.
నువ్వు ఎలాంటి వ్యక్తి సినిమాకి వెళ్ళొచ్చినా, జబర్దస్తులు చూస్తూ వచ్చినా, నీ ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద తిరుగుతూ వస్తున్నా, నువ్వు దీవించబడదువుగాక, నిన్ను కనికరించునుగాక, దేవుడు నిన్ను వాడుకొనుగాక అని చెప్పాలి. కళ్ళ ముందు పాస్టర్ గారు కళ్ళ ముందే కనపడుతూ ఉంటారు వాళ్ళు అటు తిరగటం. అయినా కూడా అటు చెప్పలేదనుకో, పాస్టర్ గారిని రకరకాలుగా అనేటువంటి విశ్వాసులు లేరా? ఉంటారు, ఉంటారు. అరే నా తప్పును చూశారు సేవకుడు, మరి వాక్యం ద్వారా చెప్తా ఉన్నాడు, సరి చేసుకోవాలి అని కావాలి. అది సరి చేసుకోవాలి అని అంటే మనకేముండాలి? మొరలు ఉండాలి. ఒక పాఠం బాగా రావాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. ఒక పని మనకు రావాలంటే ఏంటి? శ్రద్ధగా ఉండాలి. ఏదైనా సరే ఒక పనిని మనం చేయాలి అనుకున్నప్పుడు దాని మీద ఎక్కువ శ్రద్ధ పెడతాం. లేదు ఇష్టం లేదనుకో, నిన్న ఎవరినో అడుగుతుంటే ఒక తల్లి కుమారుడు గురించి, మరి ఆ పిల్లవాడు వయసు పెరిగింది కదా, మరి కనీసం చదువుకోవట్లేదు, ఏదైనా ఒక పనిలో అన్న కుదరచ్చు కదా అంటే, ఆ అబ్బాయి అంటున్నాడు, అంటే అతనికి తెలిసినటువంటి బాబాయ్ ఏమంటున్నాడంటే, ఎక్కడ పెట్టినా కూడా ఉండలేదండి, ఎక్కడ పెట్టినా పనిలో ఉండలేదట. వాళ్ళైతే ప్రయాసపడుతూ ఉన్నారు, బాగు చేయాలి ఈ పిల్లవాడిని, సరిచేయాలి అని వాళ్ళు ఆశపడుతూనే ఉన్నారు. కానీ ఆ పిల్లవాడు వాళ్ళ యొక్క మొరను వింటలేదు. ఇలాంటి వాళ్ళే ఎక్కువ మంది కనపడుతున్నారు కుటుంబాల్లో. తల్లిదండ్రులను లెక్క చేయక, బంధుమిత్రాదులను లెక్క చేయక, దేవుడిని లెక్క చేయక, సేవకుడిని లెక్క చేయక. ఒక అబ్బాయి అన్నాడంట, అరే కొంచెం అది ఊడ్చేసేసి ఆ కుర్చీలు సర్దినానా అన్నాడంట సేవకుడు. నేను ఓడవాలా, నేను సర్దాలా అన్నాడట. పోని వాడేమన్నా చదువుకొని మంచి ఉద్యోగం ఏమైనా చేస్తున్నాడా అంటే అది లేదు. పోనీ భారతదేశంలో ఉన్నటువంటి క్యాస్టిజం ప్రకారం చూసినా కూడా హై క్యాస్ట్ ఏం కాదు. నీకు చదువు లేదు, విధేయత లేదు, కనీసం కొంచెం సహాయం చేయమని అడిగితే చేయనంటున్నాడట, చేయనంటున్నాడట, నేను చేయను అన్నాడట. పాపం పాస్టర్ గారే కింద మీద పడి పట్టుకున్నాడట, చేసుకున్నాడట ఆయనే. అప్పటికి ఇంకా విశ్వాసులు రాలా. ఈ రోజున అలాగా అదేంటంటే అమర్చిన దాని మీద అత్తగారి హస్తం అన్నట్టుగా ఈ రోజున చాలామంది అలాగే పరిచర్య ఎందుకు చేయాలి, నేను పక్కనే ఉన్నా ఎందుకు చేయాలి, ఎందుకు రావాలి, ఈరోజు కూటమి ఉందన్న సంగతి తెలిసినా కూడా ఎందుకు రావాలి, నేను రాం, అన్నీ సర్ది పెట్టండి మేము వస్తాం. ఇలా ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకు ఆశీర్వాదం కావాలంటే నీతిగా బతకాలని ఇక్కడ రాస్తూ ఉంది. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది అంటే ఇష్టంగా ఉంటుంది అది. ఏమంటే బహుబలము గలదై ఉంటుందట, బలం కూడా ఉంటుందంట ప్రార్థనకి.
నీతిమంతుల యొక్క ప్రార్థన వింటాడంట. కాబట్టి నువ్వు నీతిగా ప్రవర్తించి మొరపెడితే నువ్వు ఏదనుకుంటున్నావో అది తప్పనిసరిగా జరుగుతుందని మత్తయి సువార్త ఆరు ఎనిమిదిలో వ్రాయబడింది. ఆది కాండము పదహారో అధ్యాయము పదకొండవ వచనానికి వద్దామండి. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలుని పేరు పెట్టుదు. పిల్లలు పుట్టని వాళ్ళ సంగతి మాట్లాడుకుందాం ఇక్కడ. పిల్లలు పుట్టని వాళ్ళు ఏం చేయాలంట? దేవునికి మొరపెట్టాలి అని రాసి ఉంది. పెళ్లి కాని వాళ్ళు ఏం చేయాలంట? కావాలని పెళ్లి చేసుకోవటానికి కావలసిన వరుణ్ణి దయచేయమని ప్రార్థన చేయవలసిన వారై. ఈరోజు ప్రార్థనలు లేవు. ఒక అబ్బాయి అన్నాడంట, ఏంటి నాకు పెళ్లి చేయవు అన్నాడంట. పెళ్లి చేయాలంటే ఆ అబ్బాయి యోగ్యుడిగా కనపడాలి. బంధువుల్లో ఎవరు కూడా ఆ పనికి మాలిన మేము చేసుకోమంటున్నారట. కాబట్టి ఆ ఆ యొక్క కుటుంబము లేకపోతే వాళ్ళ సమాజం తెలియనటువంటి వాళ్ళు వచ్చి చేసుకుంటారు, అంతే కదా. వాళ్ళు కూడా అలాంటి చెడుతనంలో ఉన్నటువంటి వాళ్ళు అయి ఉంటే మరి చేసుకుంటారు వివాహాలు కదా. ఈ రోజున దేవుని వైపు చూడటం కన్నా కూడా లోకం వైపు చూసేవాళ్ళే ఎక్కువగా కనపడరు. కానీ ఈమె దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆమెకు గర్భం తెరిచినట్టుగా కనపడతాం. అంతేకాదు కుమారుడు పుడతాడని కూడా చెప్పాడు. అంతేకాదు అతనికి ఏం పేరు పెట్టాలో కూడా చెప్పాడు. ఇన్ని చెప్పాడంటే మొరపెడితే నీ జీవితంలో నీ కొడుకు గురించో, నీ భర్త గురించో, నీ భార్య గురించో, నీ బంధువు గురించో, నీ ఇంటి వారి గురించో నువ్వు మొరపెడితే దేవుడు జవాబిస్తాడని నమ్మకం ఉంటే ఇప్పటికైనా ఏదైతే జరగలేదో దాని విషయమే మొరపెట్టడం నేర్చుకో. మొర లేకపోతే కార్యాలు జరగవండి. దేవుడు మొరపెట్టు వారికి అందరికీ కూడా కార్యాలు చేయగలిగిన దేవుడు. పద్దెనిమిదో అధ్యాయము ఇరవయో వచనానికి రండి. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది కనుక వాటి పాపము బహుభారమైనది కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయనడల నేను తెలుసుకొందును. వాళ్ళ మొర ఎక్కడికి చేరిందంట? దేవుడి దగ్గరికి వెళ్ళిందంట. దేవుడి దగ్గరికి వెళ్తే ఆయన అంటున్నాడంట ఇరవై ఒకటో వచనంలో, నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర ఎక్కడికి వెళ్ళింది? మొర ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళింది. చూద్దాం అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో, ఎలాగున్నారో ఏంటో అని చెప్పేసేసి మరి అక్కడికి దిగి వచ్చాడట. నీ మొర వింటే దేవుడు దిగి వస్తాడు.
మొరపెట్టిన వారి అందరి దగ్గరికి దేవుడు దిగి వస్తాడు. నీ పరిస్థితి ఏంటో, నీకు జవాబు ఎలాంటి జవాబు ఇవ్వాలో, నిన్ను ఎలా ఆదరించాలో, నిన్ను ఎలా కనికరించాలో, నీ మీద ఎలా జాలిపడాలో అన్నీ తెలిసిన దేవుడు. మన మొర కావాలి ఆయనకి. ప్రియులారా, ఆలోచన చేయండి. ముప్పైవ అధ్యాయము ఆదికాండము ఆరవ వచనం. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసిననుకుని అతనికి దాను అనేటువంటి పేరు పెట్టెను. రాహేలు కూడా మొరపెట్టింది ఇక్కడ. ప్రియులరా, ఇందాక హాగరు మొరపెట్టింది, అలాగే సొదొమ గొమొర్రా వాళ్ళు మొరపెట్టారు, అలాగే మూలవాక్యంలో మనం మొరపెడితే ఏం జరుగుద్దో రాశాడు. కాబట్టి అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొరను విని, ఎంత చక్కగా రాస్తా ఉందండి ఆమె, నా మొరను విని నాకు ఒక కుమారుణ్ణి దయచేశాడు, వాడికి దాను అని పేరు పెట్టారు. దేవుని యొక్క ప్రేమలో మొరకి ఎంత గొప్ప కార్యక్రమాలు ఉన్నాయంటే దరిదాపుగా రెండు వందల ఎనభై సూచనలు బైబిల్లో కనబడతాయి. రెండు వందల ఎనభై సూచనలు కనబడతాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్, అంటే చదువుకునేవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, లేకపోతే ఆ పిల్లలు లేని వారు, పెళ్లి కాని వారు, ఉద్యోగాలు రాని వారు, రకరకాలుగా మొరపెట్టారు. మందిరం కావాలని మొరపెట్టిన వారు, ఆత్మలు కావాలని మొరపెట్టిన వారు చాలామంది ఉన్నారు బైబిల్లో. ఒక్కసారి అటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే నేను ఎలా మొరపెడుతున్నాను అనేది నీకు అర్థమవుతుంది. టాపర్స్ని గురించి ఎక్కువగా మనము ఆ యూట్యూబ్లో చూస్తూ ఉంటే మనం కూడా టాపర్ అవ్వాలని ఆశపడుతుంది. పనికి మాలిన వీడియోలు కనుక నువ్వు చూసావనుకో, ఇక చదువు సంధ్య మానేసి రీల్స్ తీయడం మొదలు పెడతావు. అర్థమవుతుందా? ఎప్పుడైనా మన జీవితంలో ఒక అభివృద్ధి చెందినటువంటి మనిషి గురించి తెలుసుకుంటే మనం కూడా అలాంటి అభివృద్ధిని సాధించాలనే ఆశ నీకు పుడుతుంది. నిర్గమకాండములో రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. అసలు మీరు చూడండి బైబిల్లో ఈ వర్డింగ్, మొరలు ఎక్కడికి చేరుతా ఉన్నాయంట? దేవుడి దగ్గరికి వెళ్తాయి. మరి నువ్వు మొరపెట్టకపోతే ఎక్కడికి వెళ్తాయి? నేర్చుకో. నేను మొరపెడితే నా ప్రార్థన దేవుడు దగ్గరికి వెళుతుంది, నాకు సరైన జవాబు వస్తుంది.
నువ్వు ఇంట్లో కూర్చొని ఆ పిచ్చాపాటి కబుర్లే చెప్పుకుంటూ కూర్చున్నావు అనుకో, ఉదయం నుంచి రాత్రి దాకా నీ దగ్గర మొరలేదనుకో, ఏ రోజు మొరలేకపోతే ఆ రోజు మనకి దేవుడి యొక్క ఆశీర్వాదం కోల్పోయినట్లే. డబ్బులు నీకు ఎక్కువ ఇస్తూ ఉంటే సంతోషమా, తక్కువగా ఇస్తే సంతోషమా? ఎక్కువగా ఇస్తే సంతోషం. నీకు ఇవ్వాల్సింది పది రూపాయలే, కానీ పదిహేను ఇచ్చారు, ఎంత హ్యాపీగా ఉంటావు. అలాగే దేవుడు ఆశీర్వాదాలు కూడా మొరపెట్టిన వారికేమో ఎక్కువగా వస్తాయి, మొరపెట్టిన వారికి ఆ పది రూపాయలు కూడా రావు. ఆలోచన చేసావా? ఎక్కడికి వెళ్ళిందంట? వారు చేసినటువంటి మొర దేవుని యొద్దకు చేరెను. ఎంత స్పష్టంగా ఉందండి, నా మొర నీ వద్దకు వచ్చిందా? దేవా నా మొర వినవా అని ఒక చక్కని పాట ఉంది హోసన్నా మినిస్ట్రీస్ వాళ్ళది. అయ్యా నా మొర వినయ్యా అని ఆ పాట రాశారు. కాబట్టి మొరలు పెట్టడం నేర్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో తొమ్మిదవ వచనం కూడా చూడండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. అంటే నిన్నెవరైనా, నువ్వు నీతిగా బతుకుతుంటే, నిన్నెవరైనా హింస పెడితే, నువ్వు దేవుడి దగ్గర మొర పెడితే దేవుడు మొర నీ మొర ఆయన దగ్గరికి చేరుతుందట. అయితే నువ్వు నీతిగా ఉండాలి. నువ్వు సినిమాలు చూస్తూ, జబర్దస్తులు చూస్తూ, పిచ్చావాడి మాట్లాడుకుంటూ, నీ నోటి దుర్స్తనం ద్వారా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ లెక్క లేకుండా తిరుగుతూ ఉంటే ఆ మొర పోదు. అర్థమవుతుందా? ఆ మొర పోదు. ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఇరవై మూడు గంటలు తిరిగి ఒక గంట దేవుడి దగ్గరికి వచ్చి అయ్యా అయ్యా అంటే కుదరదు. నీతిమంతుల ప్రార్థన అని చదువుకున్నాం ఇందాక. ఎవరి ప్రార్థన అంట? నీతిమంతుల ప్రార్థన మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తుంది. అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాగా, మరి నువ్వు నీతిగా ఉంటే నీకు కూడా నీ మొరను దేవుడు వింటాడు. నువ్వు నీతిగా లేదనుకో, నీ మొర దేవుడి దగ్గరికి వెళ్ళదు, పైదాకా పోదు. అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. కీర్తనల గ్రంథము ముప్పది నాలుగవ సంకీర్తన పదిహేనవ చరణం. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలను ఒగ్గి. ఆయన చెవులు ఎవరిది అంటారంట? మొరపెట్టే వారికి ఆయన చెవులు. ఎవరు కనపడుతుందంట? నీ ప్రార్థన మొరపెట్టే వారికి ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నది. ఎవరిది? దేవునిది. దేవుని చెవులు ఎవరి మీదకి మొగ్గుంటాయంటేనే మొరపెట్టేవారికి. దేవుని ప్రేమిస్తున్నావా? నిజంగా ప్రేమిస్తున్నావా? హత్తుకున్నావా? నీకు సర్వము ఆయనే అని చెప్పగలుగుతున్నావా?
చూడండి, ఆలోచించేయండి. మనం చాలా చాలా మాట్లాడుకుంటుంటాం ఇళ్లల్లో. దాంట్లో ఏమైనా దేవుడు వాక్యం ఫలానా చెప్తా ఉంది అని అనుకుంటూ మాట్లాడుకుంటున్నారా? ఇలా ఉండకూడదు, ఇలా అనకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చూడకూడదు, వాక్యం ఇలా చెబుతుందని ఎప్పుడన్నా మిక్స్ చేసి మాట్లాడేవా నీ ఇంట్లో, నీ బంధువుల్లో, నీ స్నేహితులలో? ఎల్లప్పుడూ ఏముండాలంటే నీ నోట దేవుని వాక్యం ఉండాలి. అది నువ్వు రెఫరెన్సులు చెప్పాల్సిన పనిలే అక్కడ. సందర్భాన్ని బట్టి వాక్యాన్ని వాడు వాడు ఇలా ఉంది వాక్యంలో, ఇలా అనకూడదు మనం, ఇలా చేయకూడదు మనం అని చెప్పేసే స్నేహితులకి. ఒకతను పీటర్ అనే ఒక అతను, నాకు తెలిసిన అతను, మరి డిగ్రీ చదువుతూ ఉన్నటువంటి రోజులై. ఆ అబ్బాయి యాక్చువల్గా క్రిస్టియన్ కాదు. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు చాలా సంవత్సరాలు మొరపెట్టారు, దరిదాపు పదిహేడు సంవత్సరాలు మొరపెట్టారు ఆ అబ్బాయి గురించి. ఆ అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు. ప్రియులరా, ఆ పదిహేడు సంవత్సరాల మొర ఆ అబ్బాయిని మార్చింది. ఇప్పుడు సేవకుడు అయ్యాడు. ఉంగుటూరులో సంఘం కూడా పెట్టుకున్నాడు. టీచర్ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం చేస్తూ నన్ను అనేవాడు అప్పుడప్పుడు, అయ్యగారు మీలాగా నేను కూడా ఉద్యోగం చేస్తూ సేవ కట్టాలి అయ్యగారు అనేవాడు. మంచిది నాయనా, తప్పేం కాదు, సేవ చేయడం అనేది ఒక ధన్యత, అదొక భాగ్యము, అందరికీ రాదు అది. అందరికీ డబ్బు సంపాదించుకొని సరదాగా తిరదామని అనుకుంటారు, కానీ నీకు వచ్చిన డబ్బును తీసుకొని మందిరం కట్టాలని ఆశపడుతున్నావు, ఏదో అపార్ట్మెంట్ కొనుక్కోవాలని ఆశపడలేదు నువ్వు, నీ మొరను దేవుడు వింటాడు అన్న. ఆ మాట అంటాడు, అయ్యగారు మా అమ్మ నా కొరకు పదిహేడు సంవత్సరాలు మొరపెట్టింది, నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు నేను మొరపెట్టాను. దేవుడు మా అమ్మ మొర విని నన్ను రక్షించాడు, నా మొర విని మందిరం ఇచ్చాడు అయ్యగారు అని చెప్పాడు. మరి నీవేం మొర పెడుతున్నావు? నీ నీ మొర ఎలాంటిది అసలు? నీ నీతిగానే దేవుడి దగ్గర అడుగుతున్నావా? ప్రేమగానే అడుగుతున్నావా? అది తీరేంత వరకు అడుగుతున్నావా? నీ హృదయ వాంఛలను తీరుస్తాడు అనే నమ్మకం నీకుందా? ఉంది. బైబిల్ అయితే చెప్తుంది, మొరపెట్టిన వారందరికీ మేలు జరిగాయి. నిజముగా మొరపెట్టిన వారందరికీ దేవుడు సమీపముగా ఉన్నాడని నూట నలభై ఐదో అధ్యాయం నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో చరణంలో మనం చదువుకున్న మూలవాక్యం అదే. నిజముగా మొరపెట్టు వారికి అన్నాడు. హిందువుల్లాగా కూర్చొని ఆ పటం ముందు ఇట్లా రెండు చెంపదెబ్బలు వేసుకొని దేవా అని అంటాం కాదు. రెండు సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఏమండి దీపారాధన చేయటం కాదు. మొర అంటే వేరు, అలాంటిది కాదు. దేవుడు అసలు అది కోరుకోలేదు. నా వైపు తిరగమన్నాడంటే నువ్వు పటం వైపు కాదు తిరగాల్సి, కొవ్వొత్తుల వైపు కాదు, ఏమంటే ధూపం వైపు కాదు తిరగాల్సి.
దేవుని యొక్క ప్రేమలో యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలోనున్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. ఏమంటున్నాడండి? నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని. మొర పెడితే కదా అసలు ఉత్తరం వచ్చేది, మనం మాట్లాడితే కదా రెస్పాండ్ అయ్యేది అవతల వాళ్ళు. నీకు రెస్పాండ్ అవుతారనేటువంటి నమ్మకం నీకు లేనప్పుడు నువ్వు అసలు ఏం మాట్లాడు. ఏంటి నేను ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఒక మాట, మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళమ్మ చాలా కేకలు వేస్తూ ఉంది. ఎన్నోసార్లు ఫోన్ చేసిందంట, కుమారుడు తీయలేదంట. సరే చివరికి ఎట్లాగో ఇంటికి వచ్చాడు ఒక అరగంట తర్వాత. ఇప్పుడు దాకా భర్తతో ఈమె కేకలు పెడతా ఉంది. ఏంటి అంటే, అమ్మ అబద్ధాలు చెప్పబాకు అంటున్నాడు. రెండోది ఏమన్నాడు, నా ఫోన్ సైలెంట్లో ఉందన్నాడు. సైలెంట్లో ఉంటే మిస్డ్ కాల్ కనపడదురా? వాళ్ళ అమ్మ అడుగుతుంది, చదువుకున్నా వాళ్ళ అమ్మ అడుగుతుంది, సైలెంట్లో ఉంటే మిస్డ్ కాల్ కనపడదా? తీ, ఎన్నిసార్లు చేశానో చూడు, ఏడు సార్లు చేసిందంట. కానాడు తీలా. కోపం వచ్చేస్తా ఉంది తల్లికి, ఎక్కడున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, పాడైపోతున్నావు, అసలు ఈ ఊర్లో ఉండకూడదు, మనం వెళ్ళిపోదాం, ఈ ఊర్లో ఉంటాడు ఇట్లాగే చెడిపోతాడు అని ఎన్ని మాటలు అంటా ఉందో. తల్లి యొక్క వేదన, ఆవేదన పిల్లలు అర్థం చేసుకుంటున్నారా? తండ్రి కూడా అడుగుతున్నాడు, ఎందుకు తీయలే నువ్వు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. ఈరోజు నిజంగా అట్లా క్వశ్చన్ చేస్తే పిల్లలు ఏమన్నా కొంచెం బాగుపడతారు, అంటే కొంచెం భయం ఉంటుంది. నువ్వు వదిలేసావనుకో ఎవరితో చాటింగ్ చేస్తున్నారో తెలియదు. ఏమండి మరి టెన్త్ క్లాస్లోనే కొంతమంది లవ్లో పడిపోయి మరి పదిహేడేళ్ళలోనే మైనారిటీ తీరకముందే పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. తల్లిదండ్రులు మొరలేదు, మొరపెట్టాలి. మా అత్తగారు ఆ పిల్లలందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, ఎనిమిది మంది పిల్లలు.
కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అప్పటికి, పిల్లలు వాళ్ళకి. పొద్దున ఉద్యోగానికి వెళ్ళిన దగ్గర నుంచి అప్పటికి అన్ని పనులు అయిపోతాయండి ఇంట్లో. ఏది సర్దటాలు, టిఫిన్లు పెట్టుకొని క్యారేజీలు పెట్టుకోవడం, వెళ్ళిపోవటాలు అన్నీ అయిపోతాయి. ఇక అప్పటి నుంచి అండి వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు, సాయంకాలం వరకు ఆ ముందు గదిలో కూర్చొని ఆ గేటు వైపు చూస్తూ ప్రార్థన చేస్తూనే ఉంటుంది ఆమె. ఆమెకి ఇసుక రాదు అసలు, ఏం చూడదు, ఇసుకే లేదు ఆమెకి. ప్రియులారా, ఎనిమిది మంది కుటుంబాలు వెల్ సెటిల్డ్, వెల్ సెటిల్డ్. ఏదో చిన్నగా ఒక ఇల్లు కొనుక్కున్నారు, లేదా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కాదు, కోట్ల కోట్ల రూపాయల విలువ కలిగిన ఇళ్ళు, ఏమండి లక్షల రూపాయల విలువ కలిగిన జీతాలు, మంచి చదువులు, గోల్డ్ మెడలిస్టులు అయ్యారు. కారణం ఏంటంటే ఆ తల్లి మొర. ఆ కుటుంబాలన్నీ దీవించబడ్డాయి. ఎవరు బడుద్దాయిలు కాలేదు, ఎవరు పనికిమాలిన వాళ్ళు కాలేదు, ఎవరు చేతగాని వాళ్ళు కాలేదు. తల్లికి మొర ఉండాలి, తల్లికి మొర ఎక్కువ ఉండాలి. ఖాళీగా కూర్చున్నాం కదా, బోరు కొడుతుంది కదా, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనుకునే తల్లులు ఉంటే వాళ్ళ కుటుంబాలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి బైబిల్ చెప్తున్న మాట ప్రకారం నూట నలభై ఐదవ అధ్యాయము కీర్తన పద్దెనిమిదవ అధ్యాయం, నాకు నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపముగా ఉన్నాను. కాబట్టి నీ జీవితంలో అలా మొరపెట్టి నీ కుటుంబాన్ని కట్టుకొని దేవుడి సన్నిధిలో కనపడి సంతోషకరమైనటువంటి మరి సాక్ష్యములు నువ్వు చెప్పగలుగుదువుగాక. అలాంటి దీవెనతో నువ్వు నింపబడాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుడు కూడా అదే ఆశపడుతున్నాడు. అందరూ ఆయన వద్దకు రావాలని ఆయన ఆశపడతాడు. ఏదో ఒకళ్ళో ఇద్దరు కాదు, అందరూ రావాలి. అబ్రహాం ఫ్యామిలీ మొత్తం వచ్చింది, ఇస్సాకు ఫ్యామిలీ మొత్తం, యాకోబు ఫ్యామిలీ మొత్తం, నోవహు ఫ్యామిలీ మొత్తం, ఏమంటే ఏశావు ఫ్యామిలీ మొత్తం, ఎఫ్రాయిం ఫ్యామిలీ మొత్తం, కొర్నేలి ఫ్యామిలీ మొత్తం, లూదియ ఫ్యామిలీ మొత్తం, ప్రియులరా జైలు అధికారి ఫ్యామిలీ మొత్తం, అలాగే ఫిలిప్ ఫ్యామిలీ మొత్తం, అందరు ఫ్యామిలీలు ఫ్యామిలీలు, అకుల ప్రిస్కిల్లాల ఫ్యామిలీలు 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 దేవుడి దగ్గరికి వచ్చాయి. ఈరోజు ఎందుకు రాలేకపోతున్నాం? ఆదివారం కూడా దేవుడికి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మొరలు లేవు. కాబట్టి నీ జీవితంలో అలాంటి మొరపెట్టి, అయ్యా వారందరి యొక్క కుటుంబాలు వచ్చినట్టుగా మా కుటుంబం కూడా నీ సన్నిధికి వచ్చునుగాక అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆ మొర ఆయన దగ్గరికి వెళుతుంది. ఆయన నీ కుటుంబానికి నీకు మేలు చేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసి. దయగల